వైఎస్ఆర్సీపీలో భారీగా చేరికలు చూసి టీడీపీ ఇన్ఛార్జ్ వెన్నులో వణుకు పుట్టడం ఖాయమని ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు. సోమవారం ఎమ్మెల్యే నివాసంలో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సమక్షంలో కావలిపట్నంలోని 1వ వార్డుకు చెందిన టీడీపీ నాయకులు బుట్టి పేరయ్య, ప్రవీణ్, జాషువా, నవీన్, నాని, మాలకొండయ్య మరియు మహిళలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. 1వ వార్డు ఇన్ఛార్జి పోతనబోయిన వేణు, పులి చక్రపాణి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. జగనన్న ప్రభుత్వంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు ఇస్తున్న ప్రాధాన్యత తమను ఆకర్షించిందని బుట్టి పేరయ్య తెలిపారు. తెలుగుదేశం పార్టీలో పనిచేసే వారికి గుర్తింపు లేదని, అక్కడంతా కూటములు పెత్తందారులదే హవా నడుస్తుందంటూ ఆవేదన వ్యక్తం చేశారు.
వర్గంలోని 1వ వార్డులో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు, ముఖ్యమైన వ్యక్తులు అందులో తెలుగుదేశం పార్టీని వీడి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలపై వారు ప్రతాపన్న గారు చూపిస్తున్నటువంటి మమకారంపై ఈరోజు తెలుగుదేశం పార్టీని వీడి వైసీపీ పార్టీలో చేరడం జరుగుతుంది. ఇప్పుడే పేరయ్య గారి ఆధ్వర్యంలో 30 మంది ఈరోజు 1వ వార్డు నుంచి మన తెలుగుదేశాన్ని వీడి వైసీపీ పార్టీలో చేరడం జరిగింది. ఇలాగనే ప్రతి ఒక్క 40 నియోజకవర్గాల 40 వార్డుల్లో ప్రజలు చాలామంది కూడా వైఎస్ఆర్ పార్టీకి మద్దతు తెలుపుతూ ఉన్నారు. మునుముందు కూడా ఎంతోమంది కూడా జగన్ ప్రభుత్వానికి మద్దతు ఇస్తూ ప్రతాపన్న నాయకత్వంలో పనిచేయాలనే కోరికతో అందరూ ఉత్సాహంగా వస్తూ ఉన్నారు. ఇదే ముందుకు పోవాలని ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని మూడవసారి ఎమ్మెల్యేగా గెలిపించి మంత్రిగా ఈ రాష్ట్రానికి పంపించాలని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మన 1వ వార్డు నుంచి మన ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచేందుకు మన 1వ వార్డు నుంచి ఈరోజు 30 మంది చేరడం ఎంతో సంతోషంగా ఉంది. పేరయ్య కూడా కష్టపడే వ్యక్తి. ప్రతి ఒక్కరు కూడా వార్డులో అందరం కష్టపడి మూడోసారి ఎమ్మెల్యేగా ప్రతాప్ రెడ్డి గారిని గెలిపించుకొని మంత్రిగా చూడాలనేది మా అందరి కోరిక. మాకెంతో వార్డుకి చాలా సహకరించారు. వార్డులో ప్రజలందరికీ కూడా ఏ కష్టం వచ్చినా పలకరించే వ్యక్తి, మనకి అండగా ఉండే వ్యక్తిని మళ్ళా మూడోసారి గెలిపించుకోవాలనే కోరికతోటి వీళ్ళందరూ కూడా మా వెంట నడవడం ఎంతో సంతోషంగా ఉంది. వీళ్ళందరినీ సమన్వయం చేసుకుంటూ ముందుకు తీసుకెళ్ళి మంచి మెజార్టీ 1వ వార్డు అంటే అంతకుముందు తెలుగుదేశం అనేది ఉండింది, అది పోగొట్టుకున్నారు. ఇప్పుడు ఈరోజు వైసీపీ 1వ వార్డుకి అడ్డాగా చేసేందుకు ఎంత దూరమైనా ప్రయాణం చేస్తున్నాం.